తెలుగు సినీ పరిశ్రమలో చిరస్థాయిగా నిలిచిపోయే నటుల్లో శోభన్ బాబు గారు ఒకరు. అయితే ఆయన అందాల సోగ్గాడని చెప్పాలి. డజను మంది హీరోల కుటుంబంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో చాలామంది శోభన్ బాబు ఫ్యాన్స్గానే ఉండిపోతారు. అసలు శోభన్ బాబు గారంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ ఆయన నటన అనేది ఆయన తరంతోనే ఆగిపోయింది. తర్వాత ఆయన కొడుకు కానీ ఆయన మనవలు కానీ ఎవ్వరూ కూడా సినీ ప్రపంచానికి సంబంధం లేకుండానే చాలా గొప్పగా జీవిస్తున్నారు. అయితే సినీ ప్రపంచానికి రాకపోయినప్పటికీ కూడా ఇప్పుడు మొత్తం ప్రపంచమే గర్వించదగ్గ పని ఒకటి శోభన్ బాబు గారి మనవడు సురక్షిత్ బత్తిని తను చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది అంటే, చెన్నైలో తొలిసారిగా ట్రూ 3D laparoscopic వ్యవస్థను తీసుకొచ్చాడు సురక్షిత్. అయితే నిజానికి సురక్షిత్ బత్తిన వైద్య రంగంలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ను స్థాపించాడు. అది ఎలాగా అంటే, ఇప్పుడు తాజాగా తమిళనాడుకు చెందిన 44 ఏళ్ల వయసున్న మహిళ గర్భాశయంలోనే భారీ కణతను బయటకు తీయడంలో తను ఎంతో సఫలీకృతమయ్యాడు. ఏకంగా 4.5 కేజీల గర్భాశయాన్ని కణతని తీసివేసి ఇక ప్రపంచంలోనే అత్యద్భుతమైన డాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. లాప్రోస్కోపీ ద్వారానే తొలగించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో తను స్థానం సంపాదించాడు. అయితే తన గురువు అంతకు మునుపు 4.1 కిలో కణిత తీసి గిన్నీస్ బుక్లోకి ఎక్కితే ఇక దాన్ని బీట్ చేసుకుంటూ సురక్షిత్ బత్తిన చాలా అద్భుతంగా ఈ యొక్క వైద్య రంగంలో గొప్ప ఘనతను సాధించారు. ఇది తెలుసుకున్న తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మొత్తం అంతా కూడా జేజేలు కొడుతున్నారు. అయితే శోభన్ బాబు గారు సినిమా ప్రపంచానికి ఎంత ఎనలేని సేవలు అందించారో మనందరికీ తెలిసిందే. అయితే ఇక ఇప్పుడు తన మనవడు తన తర్వాత తరం ఈ వైద్య రంగంలో సేవలు అందించడం నిజంగా చాలా గొప్ప విషయం అని, ఆ గొప్ప నటుడు ఆశీర్వాదం ఖచ్చితంగా ఈయన మీద ఉందని అంటున్నారు.